మా దేవ, మీ మహిమ కలిగిన దయ కలిగిన కృపగల నామ స్తోత్రాలు. మీ మహాకృపలో సహోదరి తండ్రి సునీతను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని గడిచిన సంవత్సరాలను మీ కృపల బిడ్డను కాచి దాచి కాపాడి మరొక నూతన సంవత్సరముని దయా కిరీటాన్ని మీరు ధరింపజేసినందుకు స్తోత్రాలు నైనా. ఎస్ఎస్ మనవరాలని బిడ్డ ఈరోజు కూడా పుట్టినరోజు అయి ఉండగా మీ కృపలో వారిని జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తున్నాను. మీ సన్నిధానములో బిడ్డల కొరకే ప్రార్థిస్తున్నాను నాయన. సామెతల గ్రంథము 9వ అధ్యాయం 11వ వచనం ప్రకారము, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగునన్న వాగ్దానాన్ని నెరవేర్చి సంసోనికి ఇచ్చిన బలము, సొలొమోను గారికి ఇచ్చిన జ్ఞానము, దావీదు గారికి ఇచ్చిన ధైర్యము దయన మీకు స్తోత్రాలు బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. కేక్ కట్ చేయబోతున్న కేక్ ఎంత మధురంగా ఉంటుందో వారి జీవితాలు కూడా ఆత్మీయంగా మీలో అంతే మధురముగా ఉండటానికి సహాయం చేయండి. మీలో ప్రభు వారు బలపరచబడడానికి, సంఘములో పరిచర్యలో ఒక బలమైన పాత్రలుగా వాడబడడానికి సహాయం చేసి మీరు పరలోకమున బిడ్డలు తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవునిగా వారిని దీవించి మీ రాకడ పర్యంతం అధిక బలం ఆయుష్కాలం కలిగినట్టు పుట్టినరోజులు మరెన్నో చేసుకునే భాగ్యమును దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకునమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీకు దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, బలమైన కృపానిధి నిన్ను చల్లగా చూడాలని.
నీకు దేవుని ఆశీస్సులు
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Sunita. Happy birthday to you.
ఎల్లవేళలా ఉండాలని, బలమైన కృపానిధి నిన్ను చల్లగా చూడాలని.
ఆశిస్తూ ప్రార్థిస్తూ దీవిస్తూ స్తుతిస్తున్నాము.
ఆశిస్తూ ప్రార్థిస్తూ దీవిస్తూ స్తుతిస్తున్నాము.
We wish you happy birthday. God bless you forever. We wish you happy birthday. God bless you forever. నీకు దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, బలమైన కృపానిధి నిన్ను చల్లగా చూడాలని.
గడచిన కాలమంతయు కృపలోనే నీవు ఉన్నావుగా.
కృపగల దేవా, కరుణామయుడా, మా మంచి యేసయ్య, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. జీవము గల దేవా, జీవాధిపతి, మా మంచి యేసు రాజా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఇదిగో తండ్రి, ప్రారంభ ప్రార్థన నుంచి ఈ ముగింపు ప్రార్థన వరకు తండ్రి, నీవే పరిశుద్ధాత్మ దేవుడుగా, గొప్ప దేవుడుగా, ఆత్మదేవుడుగా మా మధ్య నుండి ప్రభా నీ ఆత్మకార్యము జరిగించిన దాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా ప్రభు. నీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. నీకు మహిమకరంగా అయితే మన ఆరాధన జరిగించుకున్న దాన్ని బట్టి కూడా నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ప్రభు. ఇదిగో అనేక మంది బిడ్డలు తీసుకొచ్చావు తండ్రి. నేనైనా నా యొద్దకు వచ్చే వారిని నేను ఎంత మాత్రం త్రోసివేయనని వాగ్దానం తండ్రి నీ ప్రియ బిడ్డల పట్ల నెరవేరుస్తున్న దేవా, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా ప్రభు. ఏ బిడ్డలు ఏ అవసరతలు నీ సన్నిధికి వచ్చి ఉన్నారో, ఏ వ్యాధి బాధల్లో నీ సన్నిధికి వచ్చినారో, ఏ బాధల్లో నీ సన్నిధికి వచ్చినారో ప్రభా, నువ్వు ఎరిగిన దేవుడు తండ్రి, నువ్వు చూస్తున్న దేవుడు దేవా, నువ్వు విన్న దేవుడు తండ్రి. లేదా నీ ప్రియ బిడ్డలను కరుణించి తండ్రి, కనికరించి ప్రభా. ఇదిగో జీవం గల దేవుని సంఘంలోకి నేను అడుగుపెట్టిన తర్వాత దేవుడు నా జీవితాన్ని ఎంతగానో మార్చివేశాడు, నాకున్న ప్రతి అక్కర్లను తీర్చాడు, నా కుటుంబాన్ని ఎంతగానో ఆశీర్వదించి దీవించాడని ప్రభా నీ ప్రియ బిడ్డలు నేను ఘనపరచాలి దేవా. అట్టి కృప దయచే తండ్రి. ఇదిగో తండ్రి, ఈ దినం నాయన పుట్టినరోజు జరుపుకున్న ఇరువురు బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారిని దీవించి ఆశీర్వదించి నిండు నూరేళ్లు ప్రభా నీ సన్నిధిలో నేను మహింపరిచే బిడ్డలుగా, నేను ఘనపరిచే బిడ్డలుగా ప్రభా బిడ్డలను ఆశీర్వదించినందుకు తండ్రి నీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ప్రభా. అలాగే తండ్రి నైనా నీ ప్రియ బిడ్డల ప్రభా ఇండియా దేశం నుంచి ప్రభా ఏ పనుల మీద అయితే నైనా భవిత గారు నైనా అలాగే హేమలత గారు వచ్చి ఉన్నారు ప్రభా, నువ్వు ఎరిగిన దేవుడు తండ్రి. ఏదో వారి ఇరువురిని కూడా ప్రభా నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభా, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకో తండ్రి. ఇదిగో మొదటిసారిగా నైనా నీ మందిరంలో అడుగుపెట్టి ఉండగా ప్రభా ఆ బిడ్డలకు రావాల్సిన దీవెనలు దయచే తండ్రి. ఇదిగో నా ప్రభు, నా రక్షకుడు నా పట్ల గొప్ప కార్యం జరిగించాడని ప్రభా నీ ప్రియ బిడ్డల నీ సన్నిధిలో నేను మహింపరచాలి తండ్రి. నీ చిత్తమైతే నిన్ను అంగీకరించి ప్రభా నీ రక్షణ పొందుకోవాలి దేవా. అట్టి కృప దయచే తండ్రి. నేను ఆశపడే హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు నువ్వు కనుక ప్రభా, బిడ్డలు ఏదైతే ఆశపడుతున్నారో ప్రభా నువ్వు ఎరిగిన దేవుడు కనుక తండ్రి వాళ్ళ హృదయాలు తృప్తిపరచు తండ్రి. నీ కార్యములు జరిగించు తండ్రి, నీ కార్యములు జరిగించు దేవా. నేను ఆ సహాయం దయచే తండ్రి.
అలాగే మా సంఘ బిడ్డలు ప్రభా, ఏ బిడ్డలైతే ఇన్ని దినములు నాయన నువ్వు కాచి కాపాడి భద్రపరిచి తండ్రి, నాయన ఇండియా దేశానికి నడిపిస్తున్నావో తండ్రి, వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి. బిడ్డ కుమారుని జ్ఞాపకం చేసుకో ప్రభా. ఇంకను సంఘంలో నుంచి ఏ బిడ్డలైతే ఇండియా దేశానికి వెళుతున్నారు ప్రభా, వారందరినీ జ్ఞాపకం చేసుకో ప్రభా. వారి ప్రయాణానికి కావాల్సిన ప్రతి అవసరతను ప్రభా నీ సమృద్ధి తీర్చుము తండ్రి. నీ చిత్తంలో మళ్ళీ క్షేమకరంగా మా మధ్యకి రావడానికి తండ్రి, జీవం గల దేవుని సంఘంలో నీకు సాక్షిగా నిలబడి నిన్ను మహిమపరచడానికి తండ్రి, నీ కృపని ప్రియ బిడ్డలకు దయచే దేవా, నేను ఆ సహాయం దయచే తండ్రి. అలాగే బిడ్డ తేజాన్ని అమూల్యాన్ని జ్ఞాపకం చేసుకో ప్రభా. వారు చేస్తున్న పరిచర్యను జ్ఞాపకం చేసుకో ప్రభా. రేపటి దినం ప్రయాణాన్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. నైనా నీ చిత్తంలో ప్రభా, నీ కృపలో ప్రభా బిడ్డలు వర్ధిల్లే బిడ్డలుగా ఉండడానికి తండ్రి నీ కృప దయచే దేవా, నీ కార్యము జరిగించు తండ్రి. అలాగే ఇక్కడ తలలు వంచిన ప్రతి బిడ్డను తండ్రి పేరు పేరు చొప్పున నువ్వు జ్ఞాపకం చేసుకుని ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి నీ సంతోషాన్ని నీ సమాధానాన్ని ఇచ్చి ప్రభా క్షేమకరంగా వారి వారి గృహాలు చేరుస్తున్న విధానాన్ని బట్టి తండ్రి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీకే ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ నీ ప్రియ బిడ్డలందరినీ నీ దయగల హస్తములకు అప్పచెప్పుకుంటూ యేసయ్య పేరిట వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
సృష్టికర్త మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, రక్షణకర్త యేసుక్రీస్తు వారి కృపయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మ తండ్రికి ఆదరణయు, త్రియేక దేవుని దీవెనయు, చేసిన ప్రార్థనలకు, జరిగిన ఆరాధనకును, జీవగల దేవుని సంఘ పరిచర్యలకు, ఆత్మీయ దైవజనులైన కుటుంబానికి చేరువచ్చిన మనకు, మన కుటుంబాలకు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ రెండవ రాకడ వచ్చే పర్యంతము ఆయన సిలువ కృపా సన్నిధిలో సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామమునకే సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలు యేసు నామములో లయపరచబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బోలో యేసు మహారాజుకు, రాజుల రాజునకు, ప్రభుల ప్రభునకు, త్వరగా రాని పెండ్లి కుమారునికి, సిలువనాథునికి, పరలోక పరిశుద్ధునికి, మన ప్రార్థనలు ఆలకిస్తున్న దేవునికి, మన కృప చూపుచున్న మహాదేవునికి అందరికీ వందనాలు.